ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్ కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాది బిరామృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏంటంటే ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశి నుంచి కేతు ఎక్కడుంటే ఎటువంటి శుభ ఫలితాలు ఇస్తాడు ఏ విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి అందులో ముఖ్యంగా మీ లగ్నానికి శుభుడైతే శుభగ్రహాలతో కలిసి ఉంటే మరింత శుభ ఫలితాలు ఇస్తాడు అదే శుభడై పాపగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు తగ్గుతాయి ఇది గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఆ లగ్నాలు కొన్ని లగ్నాలకు అవుతారు కేదు అలా అయి పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు మీకు పాప ఫలితాలు మరింత పెరుగుతాయి శుభగ్రహాలతో కలిసి ఉంటే శుభ ఫలితాలు పెరుగుతాయి పాప ఫలితాలు కొంచెం తగ్గుతాయి ఇది ముఖ్యంగా ఫార్ములా అయితే ఇందులో ఆ ఒక్క గ్రహమే కాకుండా మిగతా గ్రహాల యొక్క కాంబినేషన్ బట్టి ప్రతిదీ కూడా ఫలితం ఇస్తూ ఉంటుంది ప్రతి లగ్నానికి ఎటువంటి ఫలితాలు ఇస్తారు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఒక ప్లా ఆ కేతు ఉన్నప్పుడు అనేటువంటి విషయాలను మనం ఒక్కొక్క లగ్నపరంగా తెలుసుకుందాం అయితే విషయాలు చెప్తుంది నేను నేను కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాసి లగ్నంలో కేతు ఉన్నట్లయితే కాస్త ఎక్కువ లాజికల్గా థింక్ చేస్తూ ఉంటారు కానీ అదే కేతు కనుక రెండో స్థానంలో ఉన్నప్పుడు మాత్రం మీరు పాల వ్యాపారాలు లేనట్లయితే తల్లి తరపు వారితో ఏదైనా మనీ మ్యాటర్స్ డీల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి మూడులో కేతు ఉన్నప్పుడు మాత్రం మీకు మీ యొక్క సహోదర వర్గానికి మరియు మీ తండ్రి గారికి ఈ మధ్యలో ఏదైనా మిస్కమ్యూనికేషన్స్ అంటే మీకు మీ తండ్రి గారికి కమ్యూనికేట్ చేసే విషయంలో సహోదర వర్గం మూలంగా కొన్ని మిస్కమ్యూనికేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి నాలుగో స్థానంలో కేతువు ఉన్నట్లయితే మిథునం వారు ప్రధానంగా అది గోచారంలో ఉన్నా లేనట్లయితే జన్మజాతకంలో ఉన్నా కూడా ఎడ్యుకేషన్ విషయంలో ఏదైనా కొన్ని కొన్ని అనుకున్నది ఒకటి ఇంకోటి చదవడం కానీ లేనట్లయితే చిన్న చిన్న చదువు విషయంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి కాకపోతే నాలుగో స్థానాధిపతి బాగుంటే మళ్ళీ అలా రాదు అయితే ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఆ అధిపతి బాగుంటే మళ్ళీ దాని యొక్క ప్రభావం తగ్గుతుంది పంచమకేతువు సంతాన సంబంధించినటువంటి విషయంలో జీవిత భాగస్వామికి మీకు సరైనటువంటి అంటే ఉదాహరణకి కొంతమంది వెంటనే సంతానం పొందాం అంటే జీవిత భాగస్వామి వద్ద లేనట్లయితే ఇద్దరు ముగ్గురు సంతానం కావాలనుకుంటే జీవితస్వామి ఒకరు లే ఇట్లాంటి చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తాయి చదువు ఈ సంతానం విషయంలో ఆరో స్థానంలో కేతు ముఖ్యంగా మీరు ఏదైనా పూర్వీకుల ఆస్తుల్ని మీరు తనఖా పెట్టేటువంటి విషయంలో కొంచెం చూసుకొని తనఖా పెట్టాలి లేనట్లయితే ఆస్తులన్నీ కొంతమంది చూడండి ఏదో ఒక వెయ్యి గజాల ఆస్తిని కాస్త తీసుకెళ్ళి ఒక రెండు లక్షల కోసం తనకబడి తర్వాత అలా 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 వడ్డీలు పెరిగిపోయేదనవసరం పోతుంది ఇట్లాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి ఇక సప్తమ స్థానంలో కనుక ఇత ఉన్నట్లయితే వచ్చేటువంటి జీవిత భాగస్వామి కాస్త స్పిరిచువల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో రావడం అంటే కా కాస్త స్పిరిచువాలిటీ ఎక్కువగా ఉంటుంది జీవిత భాగస్వామికి కాకపోతే ఇక్కడ కాస్త మొదటి వివాహ సంబంధించిన విషయంలో అనుకోకుండా కొన్ని కారణాల వల్ల మళ్ళీ సెకండ్ మ్యారేజ్లోకి వెళ్ళడం లేకపోతే లేనట్లయితే ఒకటి ఫస్ట్ ఒక సంబంధం నిశ్చితార్థమై మళ్ళీ సెకండ్ ఇంకో దాంట్లో అయితే క్యాన్సిల్ చేసుకోవడం కూడా ఇస్తూ ఉంటుంది అష్టమ స్థానంలో ఉండేటువంటి కేతువు ఉద్యోగ సంబంధించిన విషయంలో సడన్ మార్పులు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది భాగ్యకేతువు తండ్రి గారి బిజినెస్ రిలేటెడ్ సంబంధించిన విషయం వల్ల కొంత డిస్టర్బ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది దశమంలో కేతువు మాత్రం మీరు సాఫ్ట్వేర్ రంగాల్లోనే లేనట్లయితే స్పిరిచువల్ రిలేటెడ్ రంగాల్లో కనుక మీరు ఏదైనా ఉద్యోగం చేస్తున్నట్లయితే ఇబ్బంది ఉండదు కానీ అవి కాకుండా వేరే రంగాల్లో ఉండేటువంటి వారికి కొన్ని ఆటంకాలు జరుగుతుంటాయి లాభస్థానంలో ఉన్నప్పుడు మీ లగ్నానికి మిథున లగ్నానికి కేతు ఏంటంటే కాస్త కొన్ని వ్యాపార సంబంధించిన విషయంలో మంచి ఫలితాలు ఇస్తాడు లాభాలు లాభంలో ఉన్న కేతు కాకపోతే పన్నెండవ స్థానంలో ఉన్నప్పుడు మాత్రం శుక్రవారాలు మంగళవారాలు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అన్ని విధాలా బాగుంటుంది చాలామందికి లగ్నం కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తెలియదు అలాంటప్పుడు కేతుగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అని చెప్పి తెలుసుకోవాలన్నప్పుడు కేతు సహజంగానే ఆటంకాల కారకుడు ఎందుకంటే ఆయన పనిపాటు లేదా మన మన జాతకంలో కూర్చొని ఆటంకాలు కలిగిస్తుంటారంటే కాదు మనం చేసినటువంటి పూర్వజన్మల్లో చేసినటువంటి కర్మ ఏదైతే ఉందో అది ఆటంక రూపంలో రూపంలో వస్తుంది గుర్తుపెట్టుకోండి అంటే పూర్వజన్మల్లో మనం ఎవరికైనా కావాలని ఆటంకపరిచం వేరే వాళ్ళు పనిచేసుకుని ఉంటే అప్పుడు ఏమవుతుందంటే అది ఆటంక రూపంలోకి వచ్చి ఇబ్బంది పెడుతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఆటంకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తొలగాలంటే మొట్టమొదటిగా కేతుగ్రహం వల్ల జరుగుతుంది అని మీరు ఎట్లా గుర్తుపట్టాలి ప్రతిసారి ఆటంకం జరుగుతుంది లేట్ అవుతుందో ఆటంకం అవుతుంది రెండు రకాలు ఇక్కడ లేట్ అవడం ఈజ్ డిఫరెంట్ అప్పుడు శని ప్రభావం కానీ ఆగిపోతుంది స్ట్రక్ అయిపోతుంది ఒక ఒక రూట్లో దగ్గరికి వెళ్తున్నారు అక్కడ కంప్లీట్గా స్ట్రక్ అయిపోయింది మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వచ్చింది అంటేనే కేతు ఎందుకంటే రెట్రో ప్లానెట్స్ అంటారు వాటిని అలాంటప్పుడు ముఖ్యంగా మీరు చేయవలసింది గణపతి ఆరాధన ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి మనకి ఈ కేతు జన్మజాతకంలో మీకు ఉదాహరణకి మీకు ఏ అంటే ఫైనాన్షియల్గా ప్రతి దగ్గర ఇచ్చిన ప్రతి దగ్గర స్ట్రక్ అయిపోతుంది అన్నప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే గణపతిని తలుచుకొని మనం ఇవ్వడం తీసుకోవడం చేస్తున్నాను మీ లైఫ్లో ఎప్పుడైనా అంటే మీకు డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకపోయినా ఎందుకంటే మీకు అక్కడ కేతు ప్రభావం ఆ రూపంలో ఉందని అర్థం చేసుకోవాలి లేదంటే నేను ఎక్కడ ఏ ప్రాపర్టీ కొన్నా కూడా నాకు స్ట్రక్ అయిపోతుంది అక్కడ ఆ ప్రాపర్టీ కొనడమే పేరు కానీ అసలు అది పెద్దగా ఎదుగుదల ఉండట్లేదు అంటే మీ పేరు మీద కొనకండి ఎందుకంటే మీకు ఫోర్త్ హౌస్ కేతు ఎక్కడో పనిచేస్తున్నాడు అని అర్థం ఏమి మాట్లాడినా లిటికేషన్ అవుతుంది అని అనుకుంటే కనుక అలాంటి సమయంలో ప్రత్యేకంగా కేతువు మూడో స్థానంలో ప్రభావం ఎక్కువ చూపిస్తున్నాడు అలాంటప్పుడు లలితా సహస్రనామాల్లో ఓం కర్పూర వీటి కామౌద సమాకర్షది గంతరాయి అని చేసుకోండి అలా కాదండి మాకు అసలు వివాహ సంబంధించిన విషయాలు ఇదిగో ఇక్కడి దాకా వెళ్ళి సడన్గా అక్కడికి ఆగిపోతుంది అన్నప్పుడు మీరు గణపతి నామంతో పాటు లలితా సహస్రనామాల్లో ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయన అని చేసుకోండి కొంతమందికి అసలు పని చేయాలంటేనే ఇంట్రెస్ట్ లేకపోవడము ఎక్కడ జాబ్కి వెళ్ళినా కూడా అక్కడ ఏదో కారణంచే తాగిపోవడం జరుగుతుంది అనుకోండి అది రెండు కారణాలు అవుతాయి మీ చాట్లో ఎక్కడో శనికేతులు కలిసి ఉంటారు దశమంలో లేదా శని రాసుల్లో కేతు ఉంటాడు లేకపోతే శనికేతు నక్షత్ర పరివర్తన ఉంటుంది అటువంటి కండిషన్స్లోనే అలా జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు రెగ్యులర్గా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడము లేనట్లయితే రావి చెట్టు ఉంటుంది మనకి ఆలయాల్లో దాని చుట్టూ ఈ యొక్క సర్ప ప్రతిష్ట చేసిన ఉంటాయి వాటి చుట్టూ ప్రదక్షిణం చేసుకుని వాటి మీద పసుపు నీళ్ళు గంధపు నీళ్ళని అభిషేకంగా చేసి మీరు మీ పనులు మీరు చేసుకుంటున్నట్లయితే ఖచ్చితంగా దాని యొక్క శుభ ఫలితం మీరు చూస్తారు అంటే అక్కడి నుంచి మీకు ఆటంకాలు అనేటువంటివి తగ్గుతాయి అలాగే మరి కొన్నిసార్లు ఏమవుతుంటుందంటే కొన్ని విషయాలతో దూరంగా ఉండాల్సి వస్తూ ఉంటుంది అంటే కొంతమంది చూడండి సంతానం పొందుతారు కానీ సంతానంతో ఎప్పుడు దూరంగానే ఉంటారు అంటే ఎక్కడో పంచమ స్థానంలో కేతు పనిచేస్తున్నాడు కొంతమంది వివాహం చేసుకొని జీవిత భాగస్వామితో దూరంగా ఉంటూ అంటే ఆ అబ్బాయి ఇక్కడ లేకపోతే అమ్మాయి ఇంకో దగ్గర ఎక్కడ ఉండడం లేకపోతే అమ్మాయి ఇక్కడ ఉంటే అబ్బాయి విదేశాల్లో ఉండడం జరుగుతుంటుంది వీటన్నిటికీ కారణం ఏమిటి ఏదైనా ఒక విషయం మీద అందరూ చెప్తున్నా మీకు దాని మీద విరక్తి వైరాగ్యము వద్దనిపించడం జరుగుతుందంటే అంటే బికాస్ ఆఫ్ కేతువు యొక్క ప్రభావం ఇది మీకు అంటే ఎలాగ ఇప్పుడు కొంతమంది చూడండి ఇంట్లో వివాహం చేసుకోమంటుంటారు కానీ ఇది చేసుకొని అంటుంటారు కారణం ఏంటంటే సెవెంత్ హౌస్కి ఎక్కడో దాని యొక్క ప్రభావం పడింది అని అర్థం ఆ రకంగా మీకున్నటువంటి గ్రహస్థితి రీత్యా మీరు ఫలానా సంబంధించిన విషయంలో నాకు విరక్తి వైరాగ్యము చాలా ఏదో తెలియని ఒక ఎడబాటు లేనట్లయితే ఆటంకాలు కలుగుతున్నాయంటే ఒకటే గుర్తుపెట్టుకోవాలి కేతుగ్రహం దగ్గర దీపారాధన చేసుకుంటూ గోవులకి గ్రాసము తినిపిస్తూ గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే నూటికి నూరు శాతము మీరు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో లైఫ్లో ఏదైతే దేంతో అయితే విడదీయబడుతున్నారో నూటికి నూరు శాతం దాని నుంచి బయటపడడం జరుగుతుంది ఇక మీరు గొక్క విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఒక గ్రహ సంబంధించినటువంటి ఫలితాలు బ్యాడ్గా వస్తున్నాయి అంటే మీ పర్సనల్ చాట్లో ఆ గ్రహానికి సంబంధించిన వాటి జోలికి వెళ్ళకపోవడం మంచిది అంటే ఫోర్త్ హౌజ్లో ఉంది అప్పుడు మీ పేరు మీద ప్రాపర్టీస్ ఉండకపోవడం మంచిది గుర్తుపెట్టుకోండి లేదండి ట్వెల్త్ హౌస్లో ఉంది మీ పేరు మీద ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేయకపోవడం మంచిది లేదండి బుధరాశుల్లో ఉంది కేతు ఎక్కువగా లేదా బుధుడితో కలిసింది మీ పేరు మీద బిజినెస్లు ఉండకపోవడం మంచిది అలాగా అసలు ఏ రాసుల్లో ఉంది ఏ సంబంధించినటువంటిది ఎలా ఉంది అనేటువంటిది తెలుసుకోవాలి ఇక్కడ మరొక విషయం ఏంటంటే మరి చాలామంది సందేహం వస్తుంది ఏవండి మరి పిల్లల స్థానంలోని వివాహ జీవిత భాగస్వామి స్థానంలో పెళ్లి చేసుకోకూడదు అంటే అలా కాదు కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల్ని దూరంగా పెంచాల్సినటువంటి స్థితిలో వస్తాయి అలాంటప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి కొన్నిసార్లు జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసిన పరిస్థితి వస్తుంది దాన్ని యాక్సెప్ట్ చేయాలి యాక్సెప్ట్ చేయకపోతే అక్కడ ఇబ్బంది వస్తుంది గుర్తుపెట్టుకోండి ఇక మీరు ప్రతిరోజు లలిత అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేయండి అనే విధాలు బాగుంటుంది శ్రీమాత్రేన మహా